జూలై పంతొమ్మిదవ తేదీన ఈ జీవో రిలీజ్ కావడం జరిగింది సార్. తద్వారా రాష్ట్రంలో పనిచేసే ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాల్లో పనిచేసే వాళ్ళకందరికీ ఉండే పీజీ కోటాని ముప్పై శాతం ఉన్న కోటాని పదహైదు శాతానికి కుదిస్తూ ఇచ్చిన జీవో సార్ అది. అంతేకాకుండా ఆ పదహైదు శాతం శాతాన్ని కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి మరింత తగ్గించుకుంటూ పోయే రకంగా ఇచ్చిన జీవో సార్.
తొలగి తొలగించి.
తద్వారా తొలగించే రకంగా ఇచ్చిన జీవో సార్. దానికి మేము మా నిరసన వ్యక్తం చేస్తున్నాం సార్. ఈరోజు మా సహచ సహచరులందరూ కూడా విజయవాడకి వెళ్ళి వాళ్ళ నిరసన తెలపడానికి ధర్నా చౌక్లో ఉన్నారు సార్. మేము ఇక్కడ తిరుపతిలో మా కార్యక్రమం చేస్తున్నాం. ముఖ్యంగా ఇన్ సర్వీస్లో వారికి ఇంతకుముందు యాభై పర్సెంట్ ఉండేది సార్. దాన్ని క్రమేపీ ముప్పై శాతానికి కుదించబడింది. ఇప్పుడు లేటెస్ట్గా దాన్ని పదహైదు శాతానికి కుదించడం జరిగింది. తద్వారా మనం చాలా తీవ్రంగా నష్టపోతున్నాం. ప్లస్ ప్రతిభతో సంబంధం లేకుండా ఇరవై నాలుగు రకాల బ్రాంచెస్ ఆఫ్ పీజీ ఉంటే ఓన్లీ ఐదు ఐదు బ్రాంచ్లకి మమ్మల్ని పరిమితం పరిమితం చేస్తూ ఈ జీవో నంబర్ ఎయిటీ ఫైవ్ని జారీ చేయడం జరిగింది సార్. దీనివల్ల రాష్ట్రంలో పనిచేస్తున్న ప్రభుత్వ గ్రామీణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో పనిచేస్తున్న వైద్యులు తీవ్రంగా నష్టపోతారు సార్. ప్రభుత్వానికి మా నిరసన ఈ రకంగా తెలియజేస్తున్నాం సార్. కోవిడ్ సమయంలో ప్రాణాలకు తెగించి మేమంతా వైద్య సేవలు అందించాం సార్. పరీక్షలు అయితేనేమి, పాజిటివ్ వచ్చిన వాళ్ళని హాస్పిటల్కి షిఫ్ట్ చేయడంలో అయితేనేమి, ప్లస్ వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం అయితేనేమి, ఈ కార్యక్రమం చాలా చురుగ్గా పాల్గొని చాలామంది మా సహచరులు కూడా ప్రాణాలు కోల్పోయారు. కోవిడ్ టీకా సమయంలో కూడా రోజుకి లక్ష ఇచ్చినా టార్గెట్ రెండు లక్షలు ఇచ్చినా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాము, ప్రతిఫలం ఏమీ ఆశించకుండానే. సరిగ్గా చెప్పాలంటే గ్రామీణ ప్రాంతాల్లో మేము అనేక అనేక ప్రయాసాలు కోర్చి అందిస్తున్న ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని కానీ వీటన్నిటిని కానీ కించపరచడమే అవుతుంది సార్ ఈ సర్వీస్ కోట తగ్గించడం అనేది. మేము అనేక రకాలుగా ప్రభుత్వ పెద్దలతో చర్చలు జరిపాం సార్. అన్నీ విఫలమైన తర్వాతే ఈ నిరసన కార్యక్రమానికి పూనుకున్నాము. మొదటగా ఎమర్జెన్సీస్ మినహా ఓపీని చూడడం ఆపివేశాము గత వారం రోజులుగా. అయినా ప్రభుత్వ పెద్దలు స్పందించలేదు. వాళ్ళు స్పందించకపోగా మరింత మమ్మల్ని నిర్బంధపడ్డానికి ట్రై చేయడం ట్రై చేయడం వల్ల మేము ఈరోజు అన్ని సర్వీసెస్ని మానుకోవాల్సి వస్తుంది. ప్రజలు దీన్ని గమనించి మా పట్ల సానుభూతి తెలుపుతారని చెప్పి కోరుకుంటున్నాము. ఇది కాకుండా నీట్ పీజీ ఫలితాలు రిలీజ్ అయ్యి నెల రోజులు కావస్తుంది. ఏ క్షణానైనా సరే నీట్ ఫలితాలు వెలువడిన తర్వాత కౌన్సిలింగ్ చే చేపట్టవచ్చు. మా కోటా ఎంతో, మాకు ఇచ్చే సీట్లు ఎంతో తెలియకుండా మేము కౌన్సిలింగ్కి పోలేము సార్. ఇదివరకున్న ముప్పై శాతంలోనే మాకు సీట్లు వచ్చేటివి కావు. ఇప్పుడు పదహైదు శాతం అంటే అసలు ఏ సీట్లు వస్తాయో కూడా తెలియదు. పైగా దాంట్లో ఐదు ఐదు రకాల బ్రాంచ్లకు మాత్రమే మమ్మల్ని పరిచ పరిమితం చేశారు.
ఈ నిరసనకు మద్దతుగా అనేక ప్రజా సంఘాలు, అనేక ఉద్యోగ సంఘాలు మాతో నిలుస్తున్నాయి సార్. మా సీనియర్ల సహకారం కూడా మాకు ఉంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రిని మా మొరాలకించి మాకు తగిన న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రి గారికి ఇప్పటికైనా ఈ విషయం గురించి తెలియపరిచి, ఉన్నతాధికారులు తెలియపరిచి మా పట్ల సానుకూలతతో, సానుభూతితో అర్థం చేసుకుని మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం సార్.